నమస్కారం. జై శ్రీమన్నారాయణ. సనాతన ధర్మం మార్పులను అంగీకరిస్తుంది. ఏంటో చూద్దాం. ఒక్కొక్క యుగంలో అనేక మార్పులు సమాజంలో ఏర్పడుతుంటాయి. ఈ కలియుగాన్ని తీసుకుంటే వెయ్యి సంవత్సరాల క్రితం ఉన్న పద్ధతులు, ఐదు వందల సంవత్సరాల క్రితం ఉన్న పద్ధతులు, ఆఖరికి వంద సంవత్సరాల క్రితం ఉన్న పద్ధతులు పోల్చి చూస్తే చాలా మార్పులు కనపడతాయి. ఉదాహరణకు మనం ధరించే వస్త్రాలు, ఆభరణాలు మారిపోయాయి. ఒకప్పుడు అందరూ పంచెలు కట్టుకున్నారు, అది మారిపోయింది. అలాగే ఆ రోజుల్లో అందరికీ శిఖ ఉండేది, అది మారిపోయింది. భాష మారింది. ఒకప్పుడు సంస్కృతంలో మాట్లాడారు, తర్వాత ప్రాంతీయ భాషల్లో మాట్లాడారు. ఇప్పుడు అందరూ ఆంగ్లంలో మాట్లాడుతున్నారు. మన జీవన ప్రమాణం పెరిగింది. సరాసరి జీవన వయస్సు ఒకప్పుడు యాభై ఐదుగా ఉండేది, క్రమంగా పెరుగుతూ ఇప్పుడు ఎనభై దాకా వచ్చింది అంటున్నారు. కానీ మొత్తం యుగాలలో చూస్తే ఆయు ప్రమాణం భగవంతుడు తగ్గించుకుంటూ వచ్చాడు. మొదటి యుగమైన కృతయుగంలో ఎనభై వేల సంవత్సరాల ఆయు ప్రమాణం ఉండేది. అది త్రేతాయుగంలో నలభై వేల నుంచి అరవై వేలకు తగ్గింది. ద్వాపరంలో ఇంకా తగ్గి రెండు వేలైంది. ఇప్పుడు కలియుగంలో ఎక్కువలో ఎక్కువ వంద సంవత్సరాలుగా ఉంది. అంటే ఒకవైపు ఎంతో కష్టపడి జీవన ప్రమాణం పెంచుకున్న కొద్దీ ఆరోగ్య విషయంలో చాలా మార్పులు వచ్చాయి. ఆయుష్ కొంచెం తగ్గుతోంది. మునుపు మనుషులు ఎంతో బలంగా ఉండేవాళ్ళు, ఎన్నో పనులు చేయగలిగేవాళ్ళు. ఆ దృఢత్వం ఇప్పుడు మనుషుల్లో లేదు, చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు పుట్టినప్పటి నుంచి డాక్టర్ని ఆశ్రయించి మందులు తింటూ బతకాల్సిన పరిస్థితి. ఇంకొక విషయం, జనాభా కూడా ప్రస్తుత కాలంలో బాగా పెరిగింది. మన దేశానికి స్వతంత్రం వచ్చే నాటికి ముప్పై కోట్ల మంది జనాభా ఉండేవాళ్ళు. అంటే రెండు వందల సంవత్సరాలతో ఇంకా తక్కువ ఉండేవాళ్ళు కదా. అలాంటిది ఇవాళ మన దేశంలో జనాభా నూట ఇరవై కోట్లు దాటింది అంటున్నారు. మనం తినే ఆహార విషయంలోనూ చాలా మార్పులు వచ్చాయి. ఇంతకుముందు ప్రకృతి సిద్ధంగా ఉన్న పదార్థాలు ఎక్కువగా తినేవాళ్ళు. ఇప్పుడు కృత్రిమ పదార్థాలు ఎక్కువగా తింటున్నారు. అలాగే మనం వాడుకునే వస్తువులు కూడా బాగా మారిపోయాయి. అప్పట్లో అందరూ ఇంట్లోనే వంట చేసుకునేవాళ్ళు, ఇప్పుడే తగ్గిపోయింది. బయట తినడం ఎక్కువైంది. కొన్ని పదార్థాలు డబ్బు ఇచ్చి కొనుక్కోకూడదు అని శాస్త్రం చెప్పింది. కానీ ఇప్పుడు అన్నీ డబ్బులు ఇచ్చే కొంటున్నాం. కాబట్టి ఆహార విషయంలో కూడా చాలా మార్పులు వచ్చాయి. తర్వాత క్రమశిక్షణ, దాని స్టాండర్డ్స్ పూర్తిగా మారిపోయాయి. సత్యం అంటే ఏమిటి?
మాట మీద నిలబడ్డం అంటే ఏమిటి? ఈర్ష్య పడకూడదు అంటే ఏమిటి? పోటీ అంటే ఏమిటి? వీటన్నిటికీ ఇవాళ స్టాండర్డ్స్ మారిపోయాయి. ఓ మేరకు మంచితనం ఉంటే చాలు అనే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు సంపద అంటే ఆరోగ్యం, నీతి, నిజాయితీ, మంచి పద్ధతులు, మంచి అలవాట్లు, పెద్దవాళ్ళని గౌరవించడం, తోటి వారికి సహాయపడడం, ఇవే సంపద అనుకున్నాం. కానీ ఇవాళ అది కాదు సంపద, డబ్బులు మాత్రమే సంపద. ఇవన్నీ ఏవో కొన్ని ఉదాహరణలు చెప్పుకున్నాం. కానీ ఏ విషయం తీసుకున్నా అన్నిట్లోనూ పెను మార్పులు వచ్చాయనేది సత్యం. ఒకప్పుడు మనసు బాగా పనిచేసేది, షార్ప్గా ఉండేది. ఇప్పుడు ఏకాగ్ర చిత్తంతో ఉండడం అనేది సాధ్యం కావట్లేదు. ఒకప్పుడు ప్రచారం కోసం కాకుండా అవసరం ఉన్నవాళ్లకు దాన ధర్మాలు చేసేవాళ్ళు. అది ప్రత్యక్షంగా మనకు వెంటనే ఫలితాన్ని చూపించదు. కానీ ఆ దాన ధర్మాలు చేయడం వల్ల అదృష్ట ఫలం ఉండేది. అంటే కంటికి కనిపించని ఫలితం దొరుకుతుంది. దానివల్ల నా వాళ్ళు బాగుంటారు, నా కుటుంబం బాగుంటుంది, నేను బాగుంటాను, నా పిల్లలందరూ బాగుంటారు అని విశ్వాసం ఉండేది. ఆ గుప్తదానాల వలన ఒక పుణ్యం వస్తుంది, దానివల్ల మనకు మంచి జరుగుతుంది అనే నమ్మకం ఇప్పుడు పోయింది. ఇప్పుడు అలాంటి దాన ధర్మాలు లేవు. ఎవరికైనా సహాయం చేసినా చేసిన దానికంటే ఎక్కువగా ప్రచారం ఉంటుంది. కానీ భగవంతుడు, భక్తి, మోక్షం, వైకుంఠం ఈ విషయాలు మాత్రం మారలేదు. అవి అలాగే ఉన్నాయి. దానికి వెళ్ళే మార్గాలు కూడా సులభమైనవి. కష్టమైన ధ్యాన మార్గం పోయి శరణాగతి అనే సులభ మార్గం ఆచరిస్తున్నారు. కష్టమైన తపస్సుకు బదులు సులభమైన నామ సంకీర్తన చేస్తున్నారు. అంటే ఒక విషయం అర్థమవుతోంది, భగవంతుడు కానీ, వేదాలు కానీ, మన ఆచార్యులు కానీ సమాజంలో ఎలాంటి మార్పులు వచ్చినా దానికి తగ్గట్టుగా మనల్ని ఎట్లా మలుచుకోవచ్చు అని చూపించారు. మనుషులలో ఆధ్యాత్మిక భావన ఎలా పెంపొందించాలి, భక్తి మార్గంలోకి ఎలా తీసుకురావాలి అని వాళ్ళు బాగా తెలుసుకొని మనకు తెలియజేశారు. ఆ విషయంలో గొప్ప కృషి చేశారు. అందుకని ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని మార్పులు వచ్చినా, ఎన్ని బాధలు పడ్డా ఇప్పటికీ భగవంతుడు, భక్తి, మోక్షం పొందాలి అనే విషయంలో మార్పు రాలేదు. ఇప్పటికీ ఈ భావన ఎక్కువ మందిలో, అంటే మెజారిటీ పీపుల్లో ఉంది. కాబట్టి ఇది అతి పురాతనమైంది సనాతన ధర్మం. ఇన్ని వేల సంవత్సరాలు ఎన్ని మార్పులు వచ్చినా అన్నిటినీ కలుపుకుపోతుంది, అన్నిటినీ అడాప్ట్ చేసుకుంటుంది. అదే సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనం. జయ శ్రీమన్నారాయణ.